ఒక అడవిలో ఒక చెట్టు మీద ఒక కోయిల, ఒక పావురం ఉండేవి. పావురం ఎప్పుడూ కష్టపడి పనిచేసేది. కోయిల మహాసోమరి. పావురం ఆహారం కోసం ఎగురుకుంటూ పోతే, కోయిల చెట్టు మీద హాయిగా పడుకుని నిద్రపోయేది. పావురం తిరిగి వచ్చాక పావురాన్ని గింజలు పెట్టమని అడిగేది. పావురం దయగలది కావటంతో కోయిలకు కావలసిన ఆహారాన్నంతా తెచ్చిపెట్టేది. పావురం కష్టపడి గూడు కట్టుకుంటుంటే కోయిల సోమరిగా కూర్చుని చూస్తూ ఉండేది. వానలు రాగానే కోయిల పావురం గూట్లో విశ్రాంతి తీసుకునేది. ఇలా కోయిల హాయిగా రోజులు గడపసాగింది. ఒకరోజు ఆ చెట్టు మీదకు ఒక చిలక వచ్చింది. పావురం కష్టపడటం, కోయిల సోమరితనం చూసింది. చిలక పావురంతో కలసి ఆహారానికి బయలుదేరింది. కొంతదూరం పోయాక, పావురమా, నీవు చాలా తప్పు చేస్తున్నావు అనింది. నేనేం తప్పు చేస్తున్నాను? అనింది పావురం. నీ ఆహారాన్ని, నీ గూడును ఇచ్చి కోయిలను సోమరిని చేస్తున్నావు అనింది చిలక. పాపం, నేను ఆహారం పెట్టకుంటే ఆకలితో అది చచ్చిపోతుంది అని చెప్పింది పావురం. సరే, కొన్నాళ్ళు దానికి ఆహారం ఇవ్వొద్దు, చూద్దాం అనింది చిలక. ఆ రోజు పావురం కోయిలకు ఆహారం తీసుకొని రాలేదు. అలా మూడు నాలుగు రోజులు గడిచిపోయాయి. కోయిల ఆకలితో నకనకలాడింది. నాలుగో రోజు కోయిల నెమ్మదిగా చెట్టుపై నుంచి లేచి ఆహారం కోసం బయలుదేరింది. తిరిగి తిరిగి ఆహారం సంపాదించుకుంది. ఆ రోజు నుండి కోయిల సొంతంగా ఆహారం సంపాదించుకోసాగింది. దీనిని చూసిన చిలక పావురంతో, నీవు ఇతరులకు సహాయం చేయవచ్చు, కాని అది వాళ్లను సోమరులుగా మార్చేదిగా ఉండకూడదు అని చెప్పింది.